నాకు first of all National Sports Day భాగంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా జిల్లాలో వివిధ స్థాయిలో కాలేజెస్లో, స్కూల్స్లో కూడా నేషనల్ స్పోర్ట్స్ డే చాలా బాగా ఫెస్టివల్ కింద చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. అన్ని చోట్ల కూడా ఇలాంటి ప్రోగ్రాంలు అయితే జరుపుతున్నాము. అదేవిధంగా ఈ నేషనల్ స్పోర్ట్స్ డే భాగంగా మీ అందరికీ తెలియజేయాలని అనుకున్నది ఏంటంటే, మనకు దగ్గరే మన జిల్లా స్థాయిలోనే హెడ్ క్వార్టర్ పక్కనే వెంకటాచలం మండలంలో మనకు ఒక కొత్త స్టేడియం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకొని ఇనాగ్రేషన్ స్థాయిలో ఉన్నాము. వెంటనే ఇంకా ఒక నెల లోపలలోని కానీ మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ సాయి వాళ్ళతో కూడా మాట్లాడుకొని లోకల్ నాయకులది కూడా టైంలన్నీ చూసుకున్న తర్వాత మనం ఖచ్చితంగా ఇది ఇనాగ్రేట్ చేయడం అయితే ఈ యొక్క అది ముందుకు తీసుకెళ్ళడం అయితే అవుతాయి. అదేవిధంగా ఇంతకు ముందు కూడా చాలా వరకు క్రీడా వికాస్ కేంద్రాలని చెప్పి జిల్లా స్థాయిలో వివిధ దశలో ప్రారంభం చేసుకొని కన్స్ట్రక్షన్ వివిధ దశలో ఉన్నవి ఉన్నాయి. ఇవి కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని అనుకున్నాము. అదేవిధంగా ఇంతకు ముందు మనం చూసినట్లయితే గ్రౌండ్స్ చాలా వరకు నరేగా పథకం కింద చేయడం జరిగినాయి. జిల్లాలో కూడా దానికి నరేగా పథకం ద్వారా గ్రౌండ్స్ ఎక్కడైతే గ్రామాల్లో లేవో అవన్నీ కూడా మనకు గ్రావెల్ వర్క్ కాబట్టి ఎంతవరకైనా వేజ్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఎక్కడైతే గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క గ్రామంలో గ్రౌండ్స్ ఉన్నట్టు మన నరేగా ద్వారా కూడా ఫండ్స్ అన్ని ట్యాప్ చేసుకొని ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాము. మీ అందరికీ మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటాం. Thanks. అంటే బట్ ఎవ్రీ స్థాయిలో ఉన్న మీకు ఇక్కడ స్టేడియంలో
7 డేస్ జరుగుతుంది. 40 గ్రౌండ్స్కి.
స్టేట్ లెవెల్ గేమ్స్ జరగట్లేదు.